నమస్తే, నేను మీ సతీష్. జగన్మోహన్ రెడ్డికి అన్ని దారులు మూసుకుపోబోతా ఉన్నాయా? ఆయన మెడకి ఉచ్చు బిగేబోతా ఉందా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలను చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తుంది. మరి ఏమిటి ఆ పరిణామాలు? ఏ రకంగా ఏ అంశంలో జగన్మోహన్ రెడ్డికి ఉచ్చు బిగేబోతా ఉంది అంటే ఒక్కటి కాదు, రెండు కాదు, అనేక అంశాలు జగన్మోహన్ రెడ్డిని వెంటాడుతూ ఉన్నాయి. రేపు ఇవన్నీ కూడా కేసుల రూపంలో జగన్మోహన్ రెడ్డిని చుట్టుముట్టబోతా ఉన్నాయి. ఒక్క కేసులోనో లేదంటే ఒక్క అంశంలోనో జగన్మోహన్ రెడ్డి ఇరుక్కోవటం, మరి ఆయనకి దారులు మూసుకుపోవడం కాదు, ఆయనకి అన్ని వైపుల నుంచి కూడా ఈ కేసులు అనేటువంటివి ఆయన్ని చుట్టుముట్టబోతా ఉన్నాయి. ఆయన తప్పించుకుందామన్నా కూడా అవకాశం లేని విధంగా ఆ దారులన్నీ కూడా మూసుకుపోబోతా ఉన్నాయనేటువంటి ఒక చర్చ అయితే మాత్రం ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి దీనికి కారణం ఏమిటి అంటే గత 2-3 రోజులుగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అరెస్ట్ల పరంపరను చూసుకుంటే ప్రధానంగా కసిరెడ్డి రాజ్, మరి ఆయన అరెస్ట్ అయినటువంటి ఆ కేసు ఏదైతే కనుక ఆంధ్రప్రదేశ్ రాజకీయాలనే కుదిపేస్తున్నటువంటి మద్యం కుంభకోణం, మరి ఆ కుంభకోణంలో కీలకమైనటువంటి పాత్రధారి సూత్రధారి కసిరెడ్డి రాజ్ అని చెప్పేసి కొన్ని ఏదైతే కనుక విజయసాయిరెడ్డి చేసినటువంటి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు, అందులోనూ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సిట్, ఆ సిట్ విచారణలో కూడా కసిరెడ్డి రాజ్ పాత్ర ఉంది అనేటువంటిది వాళ్ళు నిగ్గు తేల్చడం, మరి అందులో భాగంగా ఆయన పరారవుదాము అనుకుని విచారణలకు కూడా హాజరు కానటువంటి క్రమంలో ఆయన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. మరి ఆయనకి న్యాయస్థానం రిమాండ్ కూడా విధించినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో కసిరెడ్డి రాజ్ ద్వారా మరి సిట్ అధికారులు ఏ ఏ అంశాలు బయటకు తీస్తారు, ఏ రకంగా ఆయన ఎవరెవరి పేర్లు చెప్పబోతా ఉన్నాడు, అసలు మద్యం కుంభకోణం ఏ రకంగా ఉండబోతోంది? ఎందుకంటే ఇప్పటికే ఆయన్ని మొదట చేసినటువంటి విచారణలో మరి అధినేత జగన్మోహన్ రెడ్డి చెబితేనే తాను ఈ మద్యం కుంభకోణానికి తెరలేపినట్లుగా కసిరెడ్డి రాజ్ మరి తన వాంగ్మూలంలో తన స్టేట్మెంట్ ఇచ్చినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. మరి ఇదే క్రమంలో దాదాపు 3,000 కోట్ల రూపాయలు, 3,200 కోట్ల రూపాయలు ఏదైతే కనుక కమిషన్ల రూపంలో వచ్చినట్లుగా ఆయన ప్రాథమికంగా ఒప్పుకున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. అయితే ఆ మద్యం కుంభకోణం అనేటువంటిది ఏ 100 కోట్లు 1000 కోట్లు ఆయన చెప్పినట్లుగా 3,000 కోట్లు కాదు, దాదాపు 1,00,000 కోట్ల పైచిలుకే ఉంటుంది అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే దాదాపు 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేస్తే అందులో 4 సంవత్సరాల 6 నెలల పాటు ఒక్క రూపాయి కూడా డిజిటల్ పేమెంట్ లేకుండా ప్రతి ఒక్కటి కూడా క్యాష్ ట్రాన్సాక్షన్స్. అలాగే ఆ మద్యం కుంభకోణానికి ఏ రకంగా తెరలేపారు? డిస్టిలరీలో జగన్మోహన్ రెడ్డి ఆ అనుయాయులదే, వాళ్ళ అనుచరులవే ఉంటాయి. అలాగే బ్రెవరేజెస్ కార్పొరేషన్ నడిపేది జగన్మోహన్ రెడ్డి మనిషి వాసుదేవరెడ్డి. మద్యం దుకాణాలన్నీ కూడా ప్రభుత్వమే నిర్వహిస్తూ ఉంది. మరి ఎక్కడా కూడా ఆల్రెడీ ఆ మద్యం కుంభకోణానికి తెరలేపడానికి అంతకుముందు ఉన్నటువంటి లిక్కర్ పాలసీలో ఉన్న ఏవైతే టెక్నికల్ గ్రౌండ్స్ ఉంటాయో ఆ టెక్నికల్ గ్రౌండ్స్ని కూడా రద్దు చేసి కేవలం మాన్యువల్ ప్రాసెసింగ్లో మద్యం కొనుగోళ్లు అమ్మకాలు జరిపే విధంగా వాళ్ళు తీసుకొచ్చినటువంటి కొత్త ఏదైతే కనుక పాలసీ ఉంటుందో ఆ పాలసీ ద్వారా పెద్ద ఎత్తున మద్యం కుంభకోణం జరిగింది అనేటువంటిది అయితే కనుక తేటతెల్లమవుతా ఉంది. అయితే దీనిపైన వితండవాదన చేస్తూ ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇక జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఆ సాక్షి మీడియాలో అయితే డిబేట్లు పెట్టి మరి అరే ప్రైవేటు వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఎంతో 14% ఎంతో వాళ్ళు కడతారు ప్రభుత్వానికి, కాబట్టి మరి దాని ద్వారా ఎక్కడైనా కుంభకోణం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. దానికి ఉదాహరణ ఢిల్లీ లిక్కర్ స్కామ్నే మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వం ప్రైవేట్ వాళ్ళకి మద్యం అమ్మకాలు అప్పగించడం ద్వారా ఈ 100 కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది అనేటువంటిది బయటకు వచ్చింది. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాత్రం పారదర్శకంగా ప్రభుత్వమే మద్యం దుకాణాలు నిర్వహిస్తే మరి ఇందులో అసలు కుంభకోణం జరగడానికి ఎక్కడ ఆస్కారం ఉంది అని చెప్పేసి అని ఒక కొత్త వాదాన్ని తెరపైకి తెచ్చారు. డిస్టిలరీలు వాళ్ళవే, జగన్మోహన్ రెడ్డి మనుషులవే, బ్రేవరేజెస్ కార్పొరేషన్ నడిపే ఎండి జగన్మోహన్ రెడ్డి మనిషే, మద్యం దుకాణాలు జగన్మోహన్ రెడ్డి తన పార్టీ కార్యకర్తలను పెట్టి మద్యం దుకాణాలన్నీ కూడా ప్రభుత్వ పరంగా అని చెప్పి వాళ్ళ ద్వారా నిర్వహిస్తూ మరి ఎలా ఎక్కడైతే గనక డిజిటల్ పేమెంట్లు తీసుకుంటే ప్రతిదానికి లెక్కాపత్రం ఉంటుంది, ప్రతి రూపాయి ఎలా వచ్చింది ఎక్కడికి పోయింది అనేటువంటిది కూడా అన్నిటికీ లెక్కలు ఉంటాయి. కాబట్టి అదే ఆ లెక్క లేకుండా ఉంటే ఏ రకంగా అయినా అవినీతి చెయ్యొచ్చు అనేటువంటి ఆలోచనతోటి మరి డిజిటల్ పేమెంట్స్నే రద్దు చేసి పూర్తిగా క్యాష్ పేమెంట్లు మాత్రమే అంటూ 4 సంవత్సరాల 6 నెలల పాటు మరి అందులో కూడా చూస్తే అసలు బ్రేవరేజెస్ కార్పొరేషన్స్కి అంటే బ్రేవరేజ్కి కూడా రాకుండా మద్యం డిస్టిలరీల నుంచి నేరుగా కార్టన్లు కార్టన్లు ఏదైతే కనుక మద్యం దుకాణాలకు వెళ్ళిపోయి అక్కడి నుంచి అమ్మకాలు జరిపారు అన్నటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. వాటన్నిటిపైన కూడా సమగ్రమైనటువంటి విచారణ జరుగుతూ ఉంది. అయితే ఇవన్నీ కూడా ఏ విధంగా బయట పడతా ఉన్నాయి, ఎలా వెల్లడవుతూ ఉన్నాయి అంటే అందులో కీలకమైనటువంటి పాత్రధారిగా ఉన్నటువంటి కసిరెడ్డి రాజ్, మరి ఆ వ్యక్తి సిట్ అధికారులు విచారణకు రావాలి అని చెప్పి 3 సార్లు నోటీసులు ఇచ్చినా మరి తప్పించుకుని తిరిగేటువంటి ప్రయత్నం, బెయిల్ వచ్చేంత వరకు కూడా అంటే న్యాయస్థానం నుంచి రక్షణ వచ్చే వరకు కూడా విచారణకు హాజరు కాకుండా ఉంటే రక్షణ వచ్చిన తర్వాత అయితే అరెస్ట్ చేయరు కదా అని చెప్పి తప్పించుకునేటువంటి ప్రయత్నాలు చేయడం, ఆ ప్రయత్నాలు వెనకాతలు కూడా ఒక కీలకమైనటువంటి అధికారి ఉన్నారు, మాజీ అధికారి, ప్రస్తుతం ఆయన సస్పెన్షన్లో ఉన్నారు, ఆ అధికారి ఉన్నారు అనేటువంటి కొన్ని అభియోగాలు కూడా వచ్చినాయి. మరి ఎవరు ఆయన అని చూస్తే ఇంకెవరో కాదు, psr anjaneyulu, మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్, డీజీ ర్యాంక్లో ఉన్నారు ఆయన, సీనియర్ IPS అధికారి.
తనకున్నటువంటి పరిచయాలు కావచ్చు, తనకున్నటువంటి పలుకుబడి కావచ్చు, ఇవన్నీ ఉపయోగించి ఇప్పుడు ప్రభుత్వం మారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ ప్రభుత్వంలో కూడా తనకున్నటువంటి పరిచయాలతోటి తనకున్నటువంటి పలుకుబడిని ఉపయోగించి మరి గత 5 ఏళ్ళు ఏ రకంగా అయితే చట్టాలను అతిక్రమించినటువంటి వాళ్ళు కావచ్చు, నేరాలకు పాల్పడినటువంటి వాళ్ళు కావచ్చు, అవినీతి అక్రమాలు చేసినటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళందరిపైన ఈ రోజున కేసులు నమోదయ్యి వాళ్ళు అరెస్ట్ అయ్యేటువంటి పరిస్థితులు వస్తూ ఉంటే మరి psr anjaneyulu లాంటి వ్యక్తులు తమకున్నటువంటి అధికారాన్ని మళ్ళీ ఉపయోగించి ఆ నేరస్తుల్ని, ఆ నిందితుల్ని తప్పించేటువంటి కుట్రలకు తెరలేపుతా ఉన్నారు. దీనిపైన కూడా కొంత ఏదైతే కనుక ఆరోపణలు వచ్చినాయి, విమర్శలు కూడా ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ప్రభుత్వం ఇలాంటి వాళ్ళని ఏ రకంగా ఇంకా ఉపేక్షిస్తూ ఉన్నారు అని చెప్పి. అయితే మరొక అంశంలో ఏదైతే తాజాగా మరి psr anjaneyulu ఆయనే నేరుగా ఇప్పుడు అరెస్ట్ అయినటువంటి పరిస్థితి. ఒక డీజీ స్థాయిలో ఉన్నటువంటి, డీజీ ర్యాంక్లో ఉన్నటువంటి అధికారి, ఒక సీనియర్ IPS అధికారి, డీజీపీ కావాల్సినటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి ఈ రోజున అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. కారణం ఏమిటి అంటే మరి గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మరి అధికార దుర్వినియోగం, జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడడం కోసం, ఆయన దగ్గర మెప్పు పొందడం కోసం మరి ఏ రకంగా తమకున్నటువంటి అధికారాన్ని దుర్వినియోగం చేశారు, చట్టాల్ని అతిక్రమించారు, నిబంధనలను తుంగలోకి తొక్కి ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ లబ్ధి చేకూర్చేందుకు మరి రాజకీయ ఉద్దేశాలతోటి ఇలాంటి ఐపీఎస్ అధికారులు వ్యవహరించారో వాటన్నిటిలో భాగంగానే ఈ రోజున చేసినటువంటి పాపాలన్నీ శాపాలే వెంటాడుతూ ఉంటే psr anjaneyulu కూడా అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. ఆయన అరెస్ట్ అయినటువంటి కేసు కూడా అందరికీ తెలిసిందే. ఏదో జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసినటువంటి ఒక వ్యాపారి, ఒక బిజినెస్ టైకూన్, మరి ఆయనకిను ముంబై నటి జత్వాని వాళ్ళిద్దరికీ ఉన్నటువంటి ఏదో వివాదం, మరి ఆ వివాదంలో ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని కలవటం, జగన్మోహన్ రెడ్డి గారి ఆయనకి మేలు చేయడానికి అని చెప్పి అసలు ఆంధ్రప్రదేశ్తో సంబంధం లేనటువంటి జత్వానీ పైన ఆవిడెక్కడో ముంబైలో ఉంటే ఆవిడ మీద కేసు పెట్టించి ఆవిడ్ని ఆవిడ తల్లిదండ్రుల్ని అరెస్టు చేయించి తీసుకొచ్చి ఇక్కడ 45 రోజుల పాటు నిర్బంధించి మరి ఒక మహిళని ఏదైతే గనక కిడ్నాప్ చేసినటువంటి వ్యవహారం అది. మరి ఆనాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక్క వార్త కూడా రాలేదు ముంబై నటి జత్వానికి సంబంధించినటువంటి అంశంలో. మరి జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జత్వానీ బయటకి రావటం, ఈ విషయం పైన ఒక బాంబు పేలటం, మరి psr anjaneyulu, Kanti rana Tata, Vishal Gunni ఇలాంటి వాళ్ళంతా కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు. ఆవిడని వేధించారు, ఆవిడని హింస పెట్టారు, చిత్రహింసలకు గురి చేశారు, 45 రోజుల పాటు నిర్బంధించారు. అంటే ఒక విధంగా చెప్పాలంటే కిడ్నాప్ చేశారు అని చెప్పి ఒక సంచలనమైనటువంటి ఆరోపణలు ఆవిడ చేయటం, దానిపైన ఒక కేసు నమోదయ్యి అందులో ఎస్ ఆవిడని కిడ్నాప్ చేసింది వాస్తవం, దీని అంతటికీ కూడా ఏదైతే గనక నేతృత్వం వహించింది పిఎస్ఆర్ ఆంజనేయులే అనేటువంటి అంశం కూడా నిర్ధారణ కావడంతో సిఐడి అధికారులు ఆయన అరెస్ట్ చేశారు. అయితే ఈ అంశం కూడా జగన్మోహన్ రెడ్డికి ఒక ప్రమాద ఘంటికగా పరిణమించబోతా ఉంది. ఒకవైపున మద్యం కుంభకోణం, ఇంకోవైపున ఏదైతే నటి జత్వానీ వ్యవహారం, ఎందుకు ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి ఏ రకంగా ఒక ప్రమాద ఘంటికలుగా మారబోతా ఉన్నాయి, ఏ రకంగా ఆయనకి అన్ని దారుల్ని మూసేసేటువంటి ఒక ఉచ్చుగా అవి పరిణమించబోతా ఉన్నాయనేటువంటిది కూడా చూస్తే, ఎస్ మద్యం కుంభకోణం దానికి సంబంధించి మనం చూస్తే అదొక పాలసీ డెసిషన్ తీసుకోవాలి. పాలసీ డెసిషన్ అంటే దాన్ని క్యాబినెట్ తీసుకోవాలి, దానిపైన చర్చ క్యాబినెట్లో జరగాలి. కానీ ఆ విధంగా కాకుండా మద్యం పైన చర్చలు ఎక్కడ జరిగినాయి? విజయసాయిరెడ్డి ఇంట్లో, తెలంగాణలో జర్నలిస్ట్ కాలనీలో ఉన్నటువంటి విజయసాయిరెడ్డి ఇంట్లో, విజయవాడలో ఉన్నటువంటి విజయసాయిరెడ్డి విల్లాలో జరిగినాయి. అందులో కూడా ఓ సంబంధిత శాఖ మంత్రి ఉండడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. మరి ఆయనకు తెలియకుండా ఇలాంటి మీటింగులు జరగటం, పాలసీ డెసిషన్లు తీసుకోవడం జరుగుతాయా? అంత తేలిక? మరి ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఉండదని ఎవరైనా కూడా చెప్పగలరా? దాన్ని నిరూపించగలరా, నిర్ధారించగలరా ఎక్కడైనా? ఖచ్చితంగా ప్రభుత్వం అన్న తర్వాత ప్రభుత్వం తీసుకునేటువంటి పాలసీ డెసిషన్లు ముఖ్యమంత్రి గారికి తెలిసే జరుగుతాయి. మరి ఈ విధంగా చూస్తే మద్యం కేసుకు సంబంధించి అందులో కూడా పిఎస్ఆర్ ఆంజనేయులు గారు కొంత కీలకమైనటువంటి పాత్ర పోషించారు. కసిరెడ్డి రాజ్ లాంటి వాళ్ళని తప్పించడం కావచ్చు, మిథున్ రెడ్డి లాంటి వాళ్ళని వాళ్ళపైన కేసులు రానియకుండా వాళ్ళకి న్యాయస్థానాల నుంచి రక్షణ తెచ్చుకునే విధంగా, మరి వాళ్ళపైన కేసులు నమోదైతే ఎలా తప్పించుకోవాలి, ఎలా పరారీలో ఉండాలి, ఇవన్నీ కూడా తమకున్నటువంటి అధికారాల్ని అడ్డం పెట్టి ఈ రోజున నిందితులను తప్పించేటువంటి కుట్రలకి మరి ఏదైతే పిఎస్ఆర్ ఆంజనేయులు లాంటి వాళ్ళు సహకరిస్తున్నటువంటి వైనం, మరి ఆ అంశంలో కూడా ఇన్ని విచారణ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికే పిఎస్ఆర్ ఆంజనేయులు గారిపైనే కేసుల మీద కేసులు నమోదవుతా ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు. ఒకటి నటి జత్వానికి సంబంధించినటువంటి కేసు, రెండోది చూస్తే ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి సంబంధించినటువంటి నేత ఏదైతే కనుక సూర్యనారాయణ, మరి ఆయన్ని కూడా గతంలో గన్ను పెట్టి బెదిరింపులకు పాల్పడ్డారు అని చెప్పి, అదే సమయంలో చూస్తే మద్యం కుంభకోణంలో మరి కసిరెడ్డి రాజ్ లాంటి వాళ్ళని తప్పించేటువంటి అంశాలు, అదే విధంగా ఇంకో వైపున చూస్తే కనుక ఏదైతే నకిలీ ఎన్కౌంటర్ అనేటువంటి అంశం కావచ్చు, ఇంకో వైపున చూస్తే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చెప్పారు. ఈ రకంగా ఇవన్నీ కూడా పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని చుట్టుముట్టబోతా ఉన్నాయి. మరి ఆయన్ని చుట్టుముట్టబోయేటువంటి క్రమంలో ఇవన్నిటి కూడా దేనికోసం చేశారు? ఆయనకేమి కేఆర్ సూర్యనారాయణ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నేత, ఆయన్ని నేరుగా బెదిరించాల్సినటువంటి అవసరం అయితే లేదు కదా. మరి అది కూడా దేని గురించి, ఎవరి గురించి చేశారు? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు. మరి నటి జత్వానీకి సంబంధించినటువంటి కేసు, ఆ కేసుని అటు కాంతిరాణా టాటాకు కావచ్చు, విశాల్ గున్నికి కానీ కావచ్చు అప్పగించింది ఎక్కడి నుంచి, ఏ రకంగా ఆవిడ్ని అరెస్ట్ చేసి తీసుకురండి, ఇక్కడ కేసులు నమోదు చేయండి అని చెప్పి ఆదేశాలు ఎక్కడుండి చేశారు? నేరుగా ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి తాడేపల్లి క్యాంప్ కార్యాలయంలో, ఆ క్యాంప్ కార్యాలయంలో కూర్చుని సజ్జల రామకృష్ణారెడ్డితో కలిసి కూర్చుని Vishal గన్నీని మరి నీకు ప్రమోషన్ మీద విశాఖకి నిన్ను రిలీవ్ చేయాలి అక్కడికి పంపడానికి అంటే నువ్వు జత్వానీని అరెస్ట్ చేసి తీసుకువస్తేనే ఈ రకంగా రిలీవ్ చేస్తాం, ప్రమోషన్ పైన పైకి వెళ్తాం అని చెప్పి మరి అవన్నీ కూడా ఆదేశాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి క్యాంపు కార్యాలయంలో, ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో కూర్చుని ఈ ఆదేశాలు జారీ చేశారు. ఇక మద్యం కుంభకోణం కూడా ఇవి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఏ అంశం చూసినా కూడా అటు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం దగ్గర నుంచి, ఇటు నటి జత్వానీ దగ్గర నుంచి, సూర్యనారాయణ పైన ఏదైతే గన్ను పెట్టి ఆయన బెదిరింపులకు పాల్పడినటువంటి అంశం కావచ్చు, ఇంకోవైపున మద్యం కుంభకోణం కావచ్చు, ఏ అంశం చూసినా కూడా ప్రతిదీ కూడా అంతిమంగా ఆ లబ్ధి ఎవరికి చేకూరుతుంది, ఎవరి ఆదేశాల ప్రకారంగా, ఎవరి కోసం వీళ్ళన్నీ కూడా ఈ తప్పులు చేయటం, ఈ నేరాలకు పాల్పడడం, ఈ అవినీతి అక్రమాలు కుంభకోణాలకు తెరలేపడం అంటే ప్రతి ఒక్క వేలు కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి వైపుకే పోబోతా ఉంది. అటు జత్వానీ కేసులో అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గారు, మద్యం కుంభకోణంలో అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గారు, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గారు, కేఆర్ సూర్యనారాయణ మరి ఆయన్ని బెదిరింపులకు పాల్పడినటువంటి అంశంలో అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గారు. ఇలా ఏ అంశం చూసుకున్నా కూడా ప్రతి అంశంలో మరి అంతిమంగా కనిపించేటువంటిది కావచ్చు, అందరి వేళ్ళు చూపించేదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపే. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజున psr anjaneyulu ఏ రకంగా అయితే ఫిక్స్ అయ్యారో ఆయన నుంచి ఆ ఉచ్చు అనేటువంటిది కూడా జగన్మోహన్ రెడ్డి మెడకి బిగియబోతా ఉంది. మరి ఆయన తప్పించుకుందామన్నా కూడా తప్పించుకునేటువంటి అవకాశాలు లేకుండా అన్ని దారులు కూడా జగన్మోహన్ రెడ్డికి మూసుకుపోబోతా ఉన్నాయి. ఇక ఆయన తప్పించుకునేటువంటి పరిస్థితులు కూడా ఉండబోవు. సరే, గతంలో అంటే అక్రమాస్తుల కేసుల్లో మరి చట్టంలో ఉండేటువంటి లూప్ హోల్స్ని వాడుకుని దాదాపు 12 ఏళ్లగా ఆయన బెయిల్ పైనే ఉంటా వస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఒక్కో కేసు ఒక్కో కేసు ఏ రకంగా అయితే తెరపైకి వస్తూ ఉన్నాయో ఆ కేసుల నుంచి తప్పించుకుందాం అన్నా కూడా అవకాశం లేకుండా జగన్మోహన్ రెడ్డి కూడా ఫిక్స్ కాబోతా ఉన్నారు. ఆయనకు ఉన్నటువంటి దారులన్నీ కూడా మూసుకుపోబోతా ఉన్నాయి. మరి ఈ క్రమంలో ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్పినట్లుగా అరెస్ట్ అయ్యి 2-3 ఏళ్ళు జైల్లో ఉండాల్సి వచ్చేస్తే గనక 2 ఏళ్ళు దాటితే చాలు, ఒక ప్రజాప్రతినిధి 2 ఏళ్ళు జైల్లో ఉంటే ఆయన రాజకీయాలకి ఇక అనర్హుడు, ఆయన పైన అనర్హత వేటు పడుతుంది. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పైన నమోదు కాబోయేటువంటి కేసుల్లో ఆయన 2 ఏళ్ల పైబాటే జైల్లో ఉండాల్సినటువంటి పరిస్థితులు. ఇక జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు కూడా సమాధి కాబోతుంది అనేటువంటి పరిస్థితులు అయితే మాత్రం కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.